హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత కారు ఓనర్ చే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇవ్వాలి. కారు కంటైనర్ కేసి పంపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Maruti Suzuki Vitara Brezza Z D I top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉంది. ఈ కార్ ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తీసుకుంటే ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ రెండు కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి రెండు టైర్స్ అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి నాలుగు కూడా. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం అయితే ఉంది. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా టచ్ అప్ అంటే పెయింటింగ్ అనమాట. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం పెయింటింగ్ అనేది పడుతుంది, అదైతే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ రెండు వేల పదిహేడు కారు, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza Z D I variant, top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు దగ్గరగా. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే బాడీ పంచింగ్ కూడా చూడొచ్చండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్లో చూడొచ్చండి, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి ఈ కార్కి. అలాగే కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి.
హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, డెబ్బై ఎనిమిది వేల చూడొచ్చు, డెబ్బై ఎనిమిది వేల మూడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. చూడొచ్చు, ఇక్కడ ఒక స్క్రీన్ అయితే ఉంది, ఆండ్రాయిడ్ స్క్రీన్. మీకు అక్కడ కూడా రివర్స్ కెమెరాకి స్క్రీన్ అయితే ఉంది, చూడొచ్చండి. కెమెరా కూడా క్వాలిటీ చాలా చక్కగా అయితే ఉంది. అలాగే ఇందులో యూట్యూబ్ వస్తుంది, అలాగే ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, నావిగేషన్ అయితే వస్తుందండి, చూడొచ్చు. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఆరు దాకా, ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్, అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి డిక్కీ స్పేస్, ఇక డిక్కీ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. బూట్ స్పేస్ అయితే హెవీగా అయితే ఉంటుంది, చూడొచ్చు బూట్ స్పేస్ అయితే. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఎక్కడ బాడీకి డిక్కీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే లేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, చూడొచ్చు ఒకసారి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. ఒకసారి రేస్ దేదో భయ్యా, దేదో దేదో. ఓకే, ఇంజన్ బంద్ కర్ ఎక్ బార్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ హెవీ నాయిస్ అయితే లేదు. బ్రీజా కార్ ఎంత నాయిస్ రావాలో అంత నాయిసే వస్తుంది. ఏ కార్ అయినా ఇంజన్ నాయిస్ నేను కనిపెట్టగలను అండి. ఒక్క కారు కాదు, దాదాపుగా కొన్ని వందల కార్లు అమ్ముతున్నాను, వందల కార్లు అమ్ముతున్నాను. అలాగే దాదాపుగా ఒక ఇరవై కంపెనీల కార్లు అయితే నేను అమ్ముతున్నానండి. ఏ కారు ఫోర్డ్ ఏ సౌండ్ వస్తుంది, అలాగే ఆడి ఏ సౌండ్ వస్తుంది, అలాగే హుండై కంపెనీ కార్లు ఏ సౌండ్ వస్తాయి అనేది మనకి అన్నీ కూడా తెలుసు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. భయ్యా ఎక్ బార్ గాడికు రేస్ they our Ek bar చూడొచ్చండి. ఓకే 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 చూడొచ్చండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. భయ్యా బహారావ్ రెండు వేల పదిహేడు car Maruti Suzuki Vitara Brezza Z D I variant, engine బంద్ కారు, టాప్ ఎండ్ వేరియంట్ అండి. డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, third party insurance ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.